నమస్తే, నేను ప్రశాంత్. తెలంగాణలో ఈడీ ఎంటర్ అయినప్పుడు కేటీఆర్ గారు సేఫ్ సైడ్లోకి అయితే వెళ్ళిపోయారు. మరి అదేవిధంగా ఏపీలో కూడా ఈడీ ఎంటర్ ఎంటర్ అవ్వడం జరిగింది. మరి ఇప్పుడు జగన్ గారు కూడా సేఫ్ సైడ్లోకి వెళ్ళిపోయారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో తెలంగాణలో ఈడీ ఎంటర్ అయినప్పుడు అయితే కేటీఆర్ గారు ఇప్పుడు సేఫ్ సైడ్కి వెళ్ళిపోయినట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఏపీలో కూడా ఈడీ ఎంటర్ అయింది కాబట్టి జగన్ గారు ఇప్పుడు సేఫ్ సైడ్కి వెళ్ళిపోయినట్టేనా?
సో అలాంటి వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ పొలిటికల్ స్ట్రైక్స్ చేస్తుంది. అంతకుముందు మనం సర్జికల్ స్ట్రైక్స్ అనే ఉన్నాం, అందుకంటే భయంకరమైనటువంటి పొలిటికల్ స్ట్రైక్స్ని తెలుగు రాష్ట్రాల మీద బీజేపీ చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అలాంటి స్ట్రైక్స్ చేసేసి, సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి చేసేసి, పొలిటికల్ స్ట్రైక్స్ చేసేసి ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది. అదే కనుక లేకపోతే కేంద్రంలో బీజేపీ కూడా వచ్చిండేది కాదు. సో ఇప్పుడు తెలంగాణ మీద పడింది. తెలంగాణలో ఏం చేయాలనే దాని మీద, దాంట్లో భాగంగా ఏంటి, ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పినా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా మోడీ కన్నా కూడా ఈడీ సిబిఐ ముందు వస్తాయని చెప్తుంటారు. అలానే కేసీఆర్ గారి విషయంలో ఏం జరుగుతుంది, కేటీఆర్ గారి విషయంలో ఏం జరుగుతుంది అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే, కేటీఆర్ గారిది ఈ కార్ రేస్ సంబంధించిన కేసు చాలా సీరియస్ కేసు. అది యాభై కోట్ల రూపాయలు విదేశాలకు పంపించారు, హవాలా చేశారు అనేది కదా ఆయన మీద ఉన్నటువంటి అభియోగం, ప్రధానమైనటువంటి అభియోగం.
అవును.
దాని మీద తెలంగాణ సిట్టు విచారించింది. విచారించి అన్ని ఆధారాలను సేకరించింది. ఆయన ఎలాంటి అనుమతులు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి బ్యాంకు నుంచి విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీకి డబ్బులు పంపించారు. అది హవాలా కింద వస్తుంది, మనీ లాండరింగ్ కింద వస్తుందని చెప్పి అప్పట్లో తెలంగాణ సిట్టు తేల్చింది. మనీ లాండరింగ్ కింద వస్తుంది కాబట్టి దీన్ని ఈడీకి అప్పచెప్పాలని ఈడీ కూడా ఎంటర్ అయ్యింది. ఈడీ ఎంటర్ అయ్యి తెలంగాణ సిట్టు విచారించినటువంటి మొత్తం సమాచారాన్ని తీసుకొని ఈడీ ఎంటర్ అయ్యింది. ఈడీ ఎంటర్ అయ్యి ఈడీ కూడా వచ్చింది. మరి ఏం చూసిందో ఏం చూడలేదో దాదాపు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. కేటీఆర్ గారు సేఫ్ సైడ్. అప్పటి వరకు ఏంటి, ఈడీ ఎంటర్ అయ్యేంత వరకు కూడా, ఈడీ ఎంటర్ కావడానికి ముందు రోజు కూడా ఈ రాత్రికే కేటీఆర్ అరెస్ట్ అనేటువంటి న్యూస్ ప్రధాన ఛానల్స్లో వచ్చింది, ప్రధాన పత్రికల్లో కూడా వచ్చింది. కార్ ఈ ఈ రేస్ దాంట్లో ఖచ్చితంగా కేటీఆర్ గారు అరెస్ట్ అవుతారు, ఈరోజే అరెస్ట్ అవుతారు, పోలీసులు మోహరించి ఉన్నారు ఇంటి చుట్టూరు, ఇలాంటి న్యూస్ విన్నాం కదా మనం.
అవును.
మరి ఈడీ ఎంటర్ అయ్యింది. ఈడీ ఎంటర్ అయిన తర్వాత అలాంటి న్యూసే కనపట్లా. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, కేసు ఇన్వెస్టిగేషన్ చేసింది తెలంగాణ సిట్ కదా, సిట్ పోలీసులు కదా, మరి తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేయొచ్చు కదా అని అంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుంది? మనీ లాండరింగ్ జరిగింది, ఈడీ వచ్చింది, మరి ఈడీ ఎందుకు అరెస్ట్ చేయట్లేదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అడుగుతుంది. అంటే దాని అర్థం ఏంది? ఈ కేసుని కోల్డ్ స్టోరేజ్లో పడేశారుగా, ఈ కేసుని కోల్డ్ స్టోరేజ్లో పడేశారు, కేటీఆర్ ఏమో సేఫ్ సైడ్ అయ్యారు. దాని అర్థం ఏంటి? ఎందుకు జరిగింది ఇదంతా? ఇదంతా పొలిటికల్ గేమ్ కాదా? ఇది మామూలుగా అబ్జర్వ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది అంటే బీజేపీ తోటి టైఅప్ అయ్యారు. రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, బీజేపీ తోటి మాట్లాడుకున్నారు పోయి ఢిల్లీ వెళ్ళి కేటీఆర్ గారు మాట్లాడుకున్నారని. ఇప్పుడు అదే విషయాన్ని కవిత చెప్తుంది. ఇప్పుడు తీహార్ జైలు నుంచి తను బయటకు రావడానికి కానీ లేదా ఇతరతర భవిష్యత్ రాజకీయాల కోసం బీజేపీతో మాట్లాడుకున్నారని చెప్పి కవిత అయినా చెప్తుంది కదా.
అంటే ఇప్పుడు జగన్ గారు కూడా ఢిల్లీ వెళ్ళి మాట్లాడుకున్నారంటారా?
ఢిల్లీ వెళ్ళి మాట్లాడుకున్నారంటే ఇప్పుడు జగన్ కేసు కూడా సేమ్, నేను ఇప్పుడు ఏదైతే చెప్తున్నాను కేటీఆర్ గారి కేసు సేమ్ అలానే కనిపిస్తుంది అక్కడ. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది అక్కడ. ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రత్యేక సిట్ ఏర్పాటు చేశారు. ఆ సిట్టు చాలా వరకు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చింది. వచ్చి దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళని దాదాపు చాలామందిని అరెస్ట్ చేసింది. వాళ్ళలో ప్రముఖులు వచ్చేసి ధనుంజయ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి, కసిరెడ్డి రాజ రాజశేఖర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి విచారించింది. విచారించి విచారిస్తే క్లియర్గా వాళ్ళు ఇచ్చినట్టు వాంగ్మూలం కానీ, లేదంటే కొంతమంది అప్రూవ్గా మారటం కానీ, వాంగ్మూలం ఇవ్వటం కానీ, ఇవన్నీ చూస్తే కనుక బిగ్ బాస్కి డబ్బులు చేరినాయి అని చెప్పి తేలింది. ఎవరు ఆ బిగ్ బాస్ ఏంటి అనేది వాళ్ళు చెప్తారు. మరి ఆ మొత్తం అల్టిమేట్ అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది కనుక్కుంటున్నారు. కనుక్కునేటువంటి స్టేజీల్లో ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయ్యి ఏం చేసింది? ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ సిట్ సేకరించినటువంటి సమాచారం, వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు అవన్నీ తీసుకొని ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఏ స్థాయిలో ఎంటర్ అయింది? మనీ లాండరింగ్ జరిగింది, హవాలా బిజినెస్ జరిగింది, కేజీల కొద్ది బంగారం కొనుగోలు చేసి విదేశాలకు పంపించారు, అలాగే హవాలా చేశారు, మనీ లాండరింగ్ జరిగింది, సూట్ కేసు కంపెనీలతో విదేశాలకు పంపించారు డబ్బులు అనేటువంటి సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ సిట్ సేకరించింది. ఈ సమాచారంతో మేము రంగంలోకి వస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఈడీ ఈడీ రంగంలోకి దిగింది. ఈడీ రంగంలో దిగి ఈడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని విచారించింది నిన్న మొన్న. విచారించి విచారించింది దాదాపు నూట యాభై ప్రశ్నలు వేసింది అని చెప్పి చెబుతున్నారు. ఆయనేమో నాకే సంబంధం, నేను అప్పుడు IT సలహాదారుగా ఉన్నానని చెప్పి ఈడీకి చెప్పాడు ఆయన అని చెప్పి చెబుతున్నారు. మరి మిగతా వాళ్ళ వాంగ్మూలం తీసుకోవాలి కదా. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వాంగ్మూలం తీసుకున్నారు. నిజంగా వాళ్ళు సీరియస్గా ఈ కేసుని ఇన్వెస్ ఇన్వెస్టిగేషన్ చేయాలి ఈ కేసుని అని చెప్పి అనుకుంటే ఇమీడియట్గా మిగతా వాళ్ళని కూడా కస్టడీకి తీసుకొని విచారించాలి.
అవును.
కానీ ఇప్పుడు సిట్ పోలీసులు విచారిస్తున్నారు ఇవాళ కూడా వీళ్ళ నలుగురిని.
ఫైనల్గా ఇప్పుడండి సిట్ దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని హోల్డ్ చేసి పెడుతున్నారు ఈడీలో. ఈడీ హోల్డ్ చేసి పెట్టి ఆ కేసుని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్తుందని అంటే ఇప్పుడు తెలంగాణలో కేటీఆర్ గారి కేసు ముందుకు తీసుకెళ్ళిందా? తీసుకెళ్ళా.
లేదు.
సేమ్ సమాచారం మొత్తం తీసుకుంటారు, ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి ఇన్పుట్స్ అన్నీ తీసుకుంటారు, ఆధారాలు తీసుకుంటారు, వాంగ్మూలాలు కూడా తీసుకుంటారు, కేసును మాత్రం అక్కడి నుంచి ముందుకు పోనీరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుందేమో అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేసేటువంటి వాళ్ళు ఎక్కువయ్యారు. ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో చూశారు కాబట్టి, ఈరస్ కారు చూశారు కదా, ఈరస్ కారు చూశారు కాబట్టి అక్కడ కూడా అదే జరుగుతుంది అని అని సర్వత్రా వినిపిస్తుంది.
అవును.
దానికి కారణం ఏంటంటే ఇప్పుడు బీజేపీ తోటి టైఅప్ అయ్యారు వీళ్ళు. ఎవరు? కేటీఆర్ అండ్ టీము బీజేపీ తోటి కలిసి వెళ్ళడానికి లేదా బీజేపీ తోటి ఉండడానికి సిద్ధపడ్డారు, ఆ మేరకు నెగోషియేషన్ జరిగింది అని చెప్పి కవిత గారు చెబుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో నరేంద్ర మోడీ గారు నాకు రాజకీయ ఏతర బంధం కలిగి ఉన్నారని చెప్పి చెప్పాడు ఆయన. బీజేపీ పెద్దల ఆశీస్సులతోటే బెయిల్ మీద ఉన్నాడని అందరికీ తెలుసు. బీజేపీ పెద్దల ఆశీస్సులు లేకుండా ఆయన ఒక రోజు కూడా బయట ఉండడు, జైల్లో ఉంటాడని చెప్పి తెలుసు. మరి బీజేపీ తోటి బలమైన సంబంధం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గారు ఇప్పుడు ఈ కేసులో, లిక్కర్ కేసులో దొరుకుతాడు, ఈడీ ఆయన అరెస్ట్ చేస్తుంది అనేటువంటి న్యూస్ ఏదైతే వస్తుందో అది నమ్మదగ్గదా అని అంటే తెలంగాణ ఈ కార్ రేసు విచారణకు సంబంధించిన దాని దాని వైపు చూపిస్తున్నారు ఇప్పుడు అందరూ. మరి ఇదేది జరిగిందో అది కూడా అదే జరుగుతుంది కదా అనేటువంటి అభిప్రాయం ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం కూటమిలో ఉన్నారు, కీలకంగా ఉన్నారు.
అవును.
మరి ఆయన ఏమైనా చక్రం తిప్పుతారా? ఆయన తిప్పేటువంటి చక్రం పనిచేస్తుందా? నిజంగా పనిచేస్తే జైలుకి వెళ్తారు. మరి ఆయన తిప్పే చక్రం పనిచేసే అంత సిచ్యువేషన్ ఢిల్లీలో ఉండాలి. దాన్ని అడ్డుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది వినిపిస్తుంది. పైగా ఆయన చెబుతున్నారు, అరెస్ట్ చేయండి రండి, నేను విజయవాడలోనే ఉన్నాను, రండి చూసుకొని మీకు అరెస్ట్, మీ దగ్గర ఆధారాలు ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్పి ఆయన అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు కదా, నిన్న మొన్న నేను విజయవాడలో ఉన్నాను, ఎక్కడికి పోలేదు, అరెస్ట్ చేయండి వచ్చి అని చెప్పి చెబుతున్నాడు. అంటే అంత ధైర్యంగా ఉన్నారంటే కేసీఆర్ కేసు కేసీఆర్ గారి కేటీఆర్ గారి కేసు ఏమైందో ఈడీ కోర్టులోకి వెళ్ళి అది కూడా అదే అవుతుంది. మొత్తం సమాచారాన్ని సేకరించుకుంటారు, ఏం కష్టపడకుండా మొత్తం ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటారు. ఇక అక్కడి నుంచి పొలిటికల్ గేమ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ పొలిటికల్ గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఎటు నుంచి ఎటు వెళ్తుందో తెలియదు. ఇక్కడైతే అర్థమవుతుంది ఏకనాథ్ షిండే వ్యవహారం అని. మరి అక్కడ పొలిటికల్ గేమ్ ఏం స్టార్ట్ చేస్తారో తెలియదు ఈ కేసును అడ్డు అడ్డు పెట్టుకొని. ఇప్పుడు ఈడీ సిబిఐ అంటే నథింగ్ బట్ బీజేపీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో కాబట్టి ఈ కేసులని అడ్డు పెట్టుకొని ఎటు నుంచి ఎటైనా పాలిటిక్స్ని తిప్పగలరు. ఒకవేళ పాలిటిక్సే చేయాలి ఆంధ్రప్రదేశ్లో అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసు సేమ్ కేటీఆర్ గారి కేసు లాగానే అయిపోతుంది. లేదు ఆల్రెడీ మన కూటమిలో ఉన్నారు చంద్రబాబు గారు నమ్మదగ్గ భాగస్వామి అనుకుంటే మాత్రం వాళ్ళే చెప్పారు కదా విధ్వంసం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో. వాళ్ళే ఈడీని చట్ట ప్రకారం విచారించమని చెప్తే తిహార్ జైల్లో ఉంటారు పోయి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ పరిస్థితి వస్తుందా అని అంటే మిలియన్ డాలర్ ప్రశ్న, మిలియన్ డాలర్ల ప్రశ్న అది. దాని సమాధానం చెప్పాలంటే.